అధికారంలోకి వచ్చింది chandrababu naidu గారి పరిపాలన ఏ రకం?
పరిపాలన ఏముందండి, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి కదా. మరి అమ్మో ఇది వేస్తాన్నాడు, తల్లికి వందనం వేస్తా అన్నాడు, గ్యాస్ బండ్లు ఎత్తాన్నాడు, ఫ్రీ బస్ అన్నాడు, మరి అన్నీ అమలు చేయాలి కదండి. అది మరి అన్నీ అమలు చేస్తే మరి బాగుంటుంది పరిపాలన. అదే
ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు అయింది. కొద్దిగా ప్రభుత్వం ఒక ఆరు నెలలు అయినా మనం టైం ఇవ్వడం కామన్. ఎందుకంటే ఆ ప్రభుత్వం ఉన్న ఏమైనా ఉన్నాయో ఈ ప్రభుత్వం వచ్చిన కొద్దిగా టైం అంటే కావాలి కదా. మరి దీన్ని మనం ఎలా చూడవచ్చు?
చేతే తోడ చూడొచ్చు ఏముందండి మరి, దా ఆయన ఆయన మాట నిలబెట్టుకుంటే బాగుంటుందండి. మరి
నాలుగు వేల రూపాయలు పెన్షన్ అన్నారు, అన్న ప్రకారంగానే ఇస్తున్నారు.
ఇచ్చారండి, ఇచ్చారు ఉన్న హామీలు కూడా నెరవేరిస్తే ఆయనకి మరి ఇది బాగుంటుంది.
అలాగే ఇప్పుడు ఉచిత ఇసుక అని చెప్పన్నారు, అంటే వెనక ఏదో డబ్బులు వసూలు చేస్తున్నారంటే మాట్లాడుతున్నారు, ఇది నిజమా అబద్ధం?
నిజంగా అదండి. మరి ఉచిత ఇసుక అయితే ఇప్పుడు టన్నుకి మూడు వందల ముప్పై రూపాయలు అక్కడ కట్టమంటున్నారు కదండి. దాన్ని బట్టి లెక్కేసుకుంటే దానికన్నా ఇంకా రెండు వేలు మూడు వేలు ఎక్స్ట్రా అవుతుందండి టన్నుకు వచ్చి, ఇది లారీకి వచ్చి. అదండి.
పంటలు స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఎలా ఉందండి?
ఇప్పుడు ఎలా ఉందంటే ఇప్పుడు డిఏపీట్లకి ఎరువులకి వంద వంద రూపాయలు కూడా పెంచారంట. మరి తగ్గిస్తే బాగుంటుంది.
అంటే ఇప్పుడు రైతులకి ఇదివరకు రైతు భరోసా పథకం అయిన బిడ్డ ఇప్పుడు ఏం చేస్తే ఇప్పుడు రైతులకు కొద్దిగా అందుబాటులో ఉండే విధంగా పరిపాలన చర్యలు తీసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు కౌలు రైతు ఒకటి మాది ఒకటి చేయాలి, తర్వాత రైతు భరోసా ఒకటి వేయాలి. అది కూడా అయితే మరి అప్పుడు ప్రభుత్వాలు కూడా ఇప్పుడు కూడా ఎదురుతుంది. అదండి.
Thank you.